ఆంధ్రప్రదేశ్లో రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్న పనిలో భాగంగా గుంటూరు జిల్లా మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. అభివృద్ధి పనుల్లో మంగళగిరి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. కేంద్రం తీసుకున్న నిర్ణయం వల్ల ఒక వెయ్యి మూడు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలతో రాష్ట్రంలోని యాభై ఏడు రైల్వే స్టేషన్లని అభివృద్ధి చేస్తారు. ఈ దిశగా మంగళగిరి స్టేషన్కి దాదాపుగా పంతొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించారు. రైల్వే స్టేషన్ని అంతర్జాతీయ స్థాయిలో ఆధునీకరణ చేసే నిమిత్తం ఈ నిధుల్ని ఖర్చు చేస్తారన్నమాట. ఇది చూడండి, ఈ లైటింగ్ ఏర్పాటు మొత్తం ఇటీవల కాలంలో ఏర్పాటు చేశారు. ఎంట్రన్స్ గేటు, లైటింగ్స్ ఇవన్నీ కూడా అమరుస్తున్నారు చూడండి. మంగళగిరి రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్లో మౌలిక వసతులతో పాటు ఆధునీకరణ, అమృత్ భారత్ పథకం క్రింద పట్టణాల్లో పుణ్యక్షేత్రాల పరిసర ప్రాంతాల్లో ఉండే రైల్వే స్టేషన్ని ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారన్నమాట. ప్రయాణికులకి విశ్రాంతి గదులు, వసతిశాలలు, క్యాంటీన్ ఏర్పాటు, ఆహ్లాదకరంగా ఉండేందుకు గ్రీనరీ, కలంకారీ బొమ్మలతో ఈ విధంగా రకరకాలుగా వినోదభరితంగా ఉండే విధంగా కూడా రైల్వే స్టేషన్ని తీర్చిదిద్దుతున్నారనే చెప్పాలి. విశాలమైన గ్రౌండ్ ఉంది చూడండి. మంగళగిరి మంగళగిరి రైల్వే స్టేషన్ ఎదురుగా విశాలమైన గ్రౌండు. ఈ మొత్తం పార్కింగ్ ఏర్పాటు చేస్తారు. మనం ప్రస్తుతం మంగళగిరి రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ చూస్తున్నాం. విశాలమైన గ్రౌండ్ ఉండటం వల్ల ఇక్కడ వాహనాలన్నీ పెట్టుకునేందుకు పార్కింగ్ ఏర్పాటు చేస్తున్నారు. అమృత భారత్ పథకం క్రింద ఈ రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేస్తున్నారన్నమాట కేంద్ర ప్రభుత్వం. చూడండి, ప్రత్యేకంగా కొన్ని పనులు చేస్తున్నారు రైల్వే స్టేషన్లో. మంగళగిరి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. వెయిటింగ్ రూములు, రెస్ట్ రూములు, బుకింగ్ కౌంటర్, ఎంట్రన్స్ గేట్లు, ఫ్లోరింగ్ పనులు, వైఫై సౌకర్యం, లైటింగ్ సౌకర్యం, గార్డెనింగ్ నిర్మాణం ఈ విధంగా ఇది చూడండి. లోన స్టేషన్ లోపల ఇట ఫ్లోరింగ్ వేస్తున్నారు. పాలిష్ బండ్లు ఇవన్నీ అతికిస్తున్నారన్నమాట. ఇటువైపుగా టికెట్లు ఇస్తారు. ఈ ప్రక్కనే విశ్రాంతి భవనం కూడా ఏర్పాటు చేస్తారు. రైల్వే స్టేషన్కి వచ్చిన ప్రయాణికులు వసతిశాల అన్నమాట. ఇక్కడ ఫ్లోరింగ్ ఏర్పాటు చేస్తున్నారు. పాలిష్ బండ్లు అంటిస్తున్నారు అన్నమాట.
ఈ పథకం కింద ఏర్పాటు చేసిన నిధులతో ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు మంగళగిరి రైల్వే స్టేషన్ని. ఇది ఎంతో సంతోషమని ఇక్కడ ప్రయాణికులు కూడా చాలామంది చెప్తున్నారు. ఒకటో నెంబర్ ప్లాట్ఫారంలో మనం చూస్తున్నాం. అటువైపుగా నాలుగో నెంబర్ ప్లాట్ఫారం ఉంది, అది పశ్చిమ వైపుగా ఉంటుంది. ప్రస్తుతం మనం తూర్పు వైపు బుకింగ్ కౌంటర్ కూడా చూస్తున్నాం. ఒకటో number platform Mangalagiri railway station. ఈ స్టేషన్లో ఈ మొత్తం ఫ్లోరు మొత్తం రాయి అతికిస్తారనమాట. అన్ని మెజర్మెంట్ తీసుకుంటున్నారు, రాయి అతికిస్తారు ఈరోజు. అటువైపుగా నాలుగో నెంబర్ ఉంది, ఇక్కడ గూడ్స్ లైన్ అనమాట. అది మధ్యలో నాలుగు ప్లాట్ఫారాలు ఉన్నాయి. ఒకటో ప్లాట్ఫారం నాలుగో ప్లాట్ఫారంలో రైలు బళ్ళు వస్తూ ఉంటాయి. రెండు మూడులో గూడ్స్ లైన్లు ఉంటాయి అన్నమాట. ఇటువైపుగా ఒకటో నెంబర్ అనమాట మనం చూస్తుంది. అటువైపుగా నాలుగో నెంబర్లో పశ్చిమ బుకింగ్ కౌంటర్ ఏర్పాటు చేస్తున్నారు. అటు కూడా బిల్డింగులు నిర్మాణం చేస్తున్నారు. ప్రత్యేకంగా కొత్తగా బిల్డింగ్ నిర్మాణం చేస్తున్నారు. ఆ బిల్డింగ్లు కూడా పూర్తి అవుతాయని చెప్తున్నారు త్వరలో. అవి కూడా పూర్తి అయినట్లయితే రాజధాని వాసులకి ఈ ప్రక్కనే నవులూరు ఉండటం వల్ల నవులూరు నుంచి వచ్చేవారికి ఆ బుకింగ్ కౌంటర్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ప్రతి వారంలో శనివారం, శుక్రవారం, ఆదివారం, శనివారం ముఖ్యంగా ఎక్కువ మంది ఇటు నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉంటారు. ఉద్యోగస్తులు సుదూర ప్రాంతాలకి ఎక్కువ మంది శనివారం ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు. వారికి అనుగుణంగా ఈ రైల్వే స్టేషను అభివృద్ధి చేస్తున్నారు చూడండి. ఈ కలంకారీ బొమ్మలతో ఒకటో నెంబర్ ప్లాట్ఫారం ఆహ్లాదభరితంగా కనిపిస్తుంది చూడండి. కలంకారీ బొమ్మలతో మంగళగిరి రైల్వే స్టేషన్. ఈ అమృత భారత్ పథకం స్కీమ్ అభివృద్ధి చేసే దిశగా ఈ నిధులతో ఈ విధంగా సర్వాంగ సుందరంగా స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. అది ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమరావతి రాజధాని సమీపంలో మంగళగిరి ఉంది కాబట్టి ఇటువైపుగా విజయవాడ, అటువైపుగా గుంటూరు, మధ్య మార్గంగా అమరావతి సమీపంలో మంగళగిరి రైల్వే స్టేషన్ ఉండటం వల్ల మరింతగా ఆధునీకరణ చేస్తున్నారు. ఈ సమీప గ్రామాల నుంచి వచ్చే ప్రజలందరూ కూడా మంగళగిరి రైల్వే స్టేషన్ నుంచే వెళ్తూ ఉంటారన్నమాట. అటు విజయవాడ నుంచి వెళ్ళాలన్నా, ఇటు గుంటూరు నుంచి వెళ్ళాలన్నా ముఖ్య కూడలి ప్రాంతంగా, ముఖ్య కూడలిగా మంగళగిరి ఉందనే చెప్పాలి. మంగళగిరి రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. మెజర్మెంట్స్ తీసుకుంటున్నారు చూడండి. ఇక్కడ ఫ్లోరింగ్ చేస్తారు. ఈ విధంగా ఒకటో నెంబర్ ప్లాట్ఫారంలో ఈ రెస్ట్ రూమ్లో కూడా ఇట్లా ఫ్లోరింగ్ వేస్తున్నారు చూడండి. గతంలో ప్లాట్ఫారాన్ని షెడ్ అది మామూలుగా పెంచారు. ఇప్పుడు ఈ ఫ్లోరింగ్ పనులు చేస్తున్నారన్నమాట. రైల్వే స్టేషన్లో ఈ ప్లాట్ఫారం కూడా చాలా బారుగా పెద్దగా చేశారనమాట ఈ నిధులతో. ఈ విధంగా భవిష్యత్తులో మరింత ప్రయాణికుల సౌకర్యార్థం మౌలిక వసతులు కల్పనకి విశేష కృషి చేస్తారని కూడా ఇక్కడ రైల్వే అధికారులు చెప్తున్నారన్నమాట. ఎప్పుడైతే ఆధునీకరణ చేస్తారో అప్పుడు ప్రయాణికులు ఎక్కువ మంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అదేవిధంగా గమ్యస్థానాలకి సకాలంలో చేరుకునే అవకాశం కూడా ఉందని చెప్పవచ్చు. అటు విజయవాడ, ఇటు గుంటూరు మధ్య మార్గంలో మనం మంగళగిరి రైల్వే స్టేషన్ చూస్తున్నాం అన్నమాట.
భవిష్యత్తులో నంబూరు నుండి అమరావతి రాజధాని మీదుగా కొత్తగా ఒక రైల్వే లైన్ వస్తుందని చెప్తున్నారు. ఆ లైను దాదాపుగా ఒక ఐదు సంవత్సరాల్లో రెడీ అవ్వచ్చని చెప్తున్నారు. అంటే ఇప్పుడే దానికి సంబంధించిన విధి విధానాలు రూపకల్పన చేస్తున్నారు. ఆ ప్రాజెక్ట్ మొత్తం పూర్తి అయ్యేదానికి ఐదు సంవత్సరాలు అవ్వచ్చని చెప్తున్నారు. ప్రస్తుతం మంగళగిరి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నారన్నమాట. రాజధాని వాసులకి సమీపంలో ఉందన్నమాట. ఈ ప్రక్కనే నవులూరు ఉండటం, ఈ ప్రక్కనే ఎర్రబాలెం ఉండటం వల్ల రాజధాని ప్రాంత రైతులు కానీ, ప్రయాణికులు కానీ, ప్రజలు కానీ అందరూ మంగళగిరి స్టేషన్ నుంచి హైదరాబాద్ వెళ్ళటం, మంగళగిరి స్టేషన్ నుంచి విజయవాడ మీదుగా హైదరాబాద్ వెళ్ళటం చేస్తున్నారన్నమాట. ఈ విధంగా రాజధాని వాసులకి, రాజధానిలో ఉన్న గ్రామ వాసులందరికీ కూడా మంగళగిరి రైల్వే స్టేషను ఎంతో సమీపంగా ఉందనే చెప్పాలి. కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు ఆగడం లేదు. ఆగని ఎక్స్ప్రెస్ రైళ్ళు కూడా ఇక్కడ ఆపాలని కొంతమంది కోరుతున్నారన్నమాట. కొన్ని ఎక్స్ప్రెస్లు మాత్రమే ఈ స్టేషన్లో ఆగుతున్నాయి. ప్రయాణికుల కోసం హైదరాబాద్ వెళ్ళే ఎక్స్ప్రెస్, అదేవిధంగా సింహాద్రి ఎక్స్ప్రెస్, గోల్కొండ ఎక్స్ప్రెస్ ఇలా ముఖ్యమైనవి ఆగుతున్నాయి. కొన్ని ఎక్స్ప్రెస్లు దూర ప్రాంతం వెళ్ళి ఆగటం లేదని చెప్తున్నారు. ఆ ఆగని ఎక్స్ప్రెస్లు కూడా ఇక్కడ ఆపాలని కొంతమంది ప్రయాణికులు కోరుతున్నారన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి దిశగా మంగళగిరి రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రైల్వే ప్లాట్ఫారం చూడండి, ఈ ప్లాట్ఫారం కూడా ఇటీవల కాలంలో దీన్ని పెంచారు, పొడిగించారన్నమాట. గతంలో ఎంతవరకు ఉండేది, దాన్ని అక్కడ దాకా పెంచారన్నమాట. ఇలా పెంచడం వల్ల సౌకర్యవంతంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు.